హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. Chintha chiguru egg curry నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసి చిన్న స్పూన్ తోటి పసుపు, ఉప్పు, కారం వేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ని చూడండి ఈ విధంగా వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ఆయిల్ పోసి కట్ చేసుకున్న నాలుగు ఉల్లిపాయలు వేసుకోవాలి. అంటే నేను హాఫ్ కేజీ ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కాస్త కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం, అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. స్టార్టింగ్లో వేసాం కదా, అందుకని ఇక్కడ తగ్గించి వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో one and half glass water పోసుకోవాలి. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలండి. ఈలోపు మీకు చింత చిగురు చూపిస్తాను. చింత చిగురిని శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత మాత్రమే ఇలా చేతిలో వేసుకుని నలుపుకోవాలండి. మిక్సీ వేస్తే అంత బాగుండదు. ఇలా చేతిలో వేసుకుని నలుపుకోవాలి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత కర్రీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో చింత చిగురు వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ చింత చిగురు వేసి వేసి చేయడం వల్ల కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకుని మూత పెట్టేసి ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలంటే చింత చిగురు పులుపు అంతా కూడా ఎగ్స్కి బాగా పడుతుంది అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. చింత చిగురు ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.